రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలయ్యా, స్తుతులు స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణ నీకు వందనాలయ్యా. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి మరొకసారి నీ నామాన్ని స్తుతించి ఆరాధించుకొని ఆడే కృపను మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ఈరోజు నా తండ్రి మేము చేయు ప్రతి ఒక్క ప్రయత్నంలో మీరు మాకు తోడుగా ఉండి నడిపించిన దేవుడు నీవే అన్న దేవా, నీకు వందనాలు. మాలో ఉన్న ప్రతి ఒక్క ఉదితులు దయతో క్షమించండి, దయతో క్షమించండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. స్తుతుల మీద ఆసీనుడు అయిన దేవానికి వందనాలయ్యా. తండ్రి, కలువరి గిరిపై మా కొరకు నాయన నీ సిలువ నా తండ్రి రక్తాన్ని చిందించిన దేవానికి వందనాలు. సర్వశక్తిమంతుడవు, శక్తిగల దేవానికి స్తోత్రములు నాయన. సహాయకుడు అయిన దేవానికి స్తుతులు స్తోత్రములు నాయన. చాటలేని దేవానికి వందనాలయ్యా. సర్వంతర్యామి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న దేవానికి వందనాలయ్యా. సర్వోన్నతమైన తండ్రి నీకు స్తుతులు నాయన. సర్వశక్తిమంతుడవు, సర్వజ్ఞాని నీకే వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా. శాంతి స్వరూపానికి స్తుతులు స్తోత్రములు నాయన. సజీవుడిగా ఉన్న దేవానికి వందనాలు. మమ్మల్ని సజీవులుగా ఉంచగలిగిన తండ్రి నీకు స్తుతులు నాయన. రాజులకు రాజా నీకు స్తోత్రములు నాయన. రవితేజుడా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రక్షణాశృంగమైన దేవానికి స్తుతులు స్తోత్రములు నాయన. రక్షణ నాయకుడా నీకు స్తుతులు స్తోత్రములు నాయన. రహస్యములను తెలియ తెలియపరిచే ఆత్మ దేవానికి స్తుతులు స్తోత్రములు నాయన. రోషము కలిగిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు నాయన. నాయన రత్నవర్ణుడా నీకే స్తోత్రములు నాయన. ధవళవర్ణుడా నీకే స్తోత్రములు. తికాంక్షణీయుడా నీకే స్తోత్రములు. రక్షణకు కర్త అయిన దేవానికి స్తోత్రములు. లోకరక్షకుడా నీకే స్తోత్రం. లోకమునకు వెలుగైన దేవా నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన, మేము ఏ పాటి వారము నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. శాశ్వత ప్రేమ చూపించగలిగిన దేవుడవు నీవు మాత్రమే కదా ప్రభువా, నీకు స్తుతులు నాయన. శిలువలో మా కొరకు నా తండ్రి నాయన నీ అమూల్యమైన రక్తాన్ని చిందించిన దేవా నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తోత్రార్హుడవు, సర్వోన్నతుడవు, సర్వశక్తిమంతుడు అయిన దేవానికి వందనాలు స్తుతులు స్తోత్రములు నాయన. నా తండ్రి సృజించేవాడానికి స్తుతులు. సమస్త శరీరములను ప్రభు దేవుడు అయిన దేవానికి వందనాలు నాయన. భూమి ఆకాశాలు సృజించిన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఆకాశమును భూమిని వేరుపరిచిన దేవానికి వందనాలయ్యా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నారు నాయన.
తయారు చేసి ముని నుంచి ప్రభా నాసికారంధ్రముల ద్వారా జీవవాది దూరిన దేవానికి వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలయా, నీకు స్తుతులు స్తోత్రం. నోటి మాట చేత కలుగు నొప్పులను తగులకుండా నేను నిన్ను చాటు చేయునని మాట్లాడుచున్న దేవానికి స్తుతులు ప్రభా. నాయన గాయపరిచిన గాయమును కట్టువాడు మాన్పువాడు నేనైనానని మాట్లాడుచున్న ఆయన చేతులలో స్వస్థపరచు స్వస్థపరచునని మాట్లాడుచున్న తండ్రి నీకు వందనాలు. ఆయన ప్రేమించువారు ప్రభా బలముతో ఉదయించు సూర్యుని వలె ఉందురని మాట్లాడుచున్నావయ్యా. నిన్ను ప్రేమించేవారు బలముతో నాయన ఉదయించు సూర్యుడు ఎలా అయితే ఉంటారో అట్టి రీతిగా ఉండే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి నాయన. నా తండ్రి నా తండ్రి జ్ఞాపకం చేసుకో. తల్లిదండ్రులను నన్ను విడిచినను ప్రభా యెహోవా నన్ను చేరదీయునని చెప్పుచున్న దేవానికి వందనాలు. యెహోవా కొరకు కనిపెట్టి ఉండివాడు ధైర్యము తెచ్చుకొను, హృదయము నిబ్బరముగా నుంచుకొనుమని మాట్లాడుచున్నామయ్యా. నా బలమా, నా కోట, నా కొండ, నా ఆశ్రయమైన దేవానికి వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. రాత్రికాల సమయంలో నాయన మా స్తుతుల మీద ఆసీనుడిగా ఉండండి ప్రభా. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును ప్రభా. శ్రమల నుండి వారిని విడిపిస్తానని చెప్పుచున్న దేవా, మేము ఏ పాటి వారం, ఏ యోగ్యత లేని వారమైనా నా తండ్రి కేవలం ప్రభా నీ సన్నిధిలో మొర్రపెట్టి నీ నుంచి వచ్చే ఆశీర్వాదము కొరకు, నీ నుంచి వచ్చే ఆరోగ్యము కొరకు నేను నీ గురించి నాయన కార్యములు ఎదురు చూచే బిడ్డలకు మేము నిరీక్షణతో ఎదురు చూస్తుండగా జ్ఞాపకం చేత కార్యములు సఫలపరచువాడా నీకే వందనాలయ. మమ్ములను జ్ఞాపకం చేసుకో. మాతో పాటు కలిసి ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలు నాయన వారి అవసరతలు, అక్కర్లు, వారికి ఉన్న సమస్యలు, వారికి ఉన్న బలహీనతలు సమస్తము వారి ఆలోచన సఫలపరచగలిగిన దేవుడు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో ఆయన. రాత్రి సమయంలో నాయన జ్ఞాపకం చేసుకొని మా కుటుంబాలుగా నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించిన దాన్ని బట్టి నీకు వందనాలు. సంఘముతో సహవాసం చేయటం మాకు నేర్పించిన దేవుడు నీకు వందనాలు, స్తోత్రములు నాయన. కుటుంబంగా నేను ఆరాధించే కృపను ప్రతి కుటుంబాలకు అనుగ్రహించమని కోరుచున్న లోతైన ప్రార్థన అనుభవం కలిగి నీ సన్నిధిలో ఎలా మెలగాలో, ఎలా నడుచుకోవాలో ప్రతి ఒక్క విషయంలో ప్రభా అనేక నా తండ్రి కాపుదల ప్రతి బిడ్డలపై ఉంచి నడిపించండి నాయన. అనేక ప్రార్థన విజ్ఞాపనలు పాదాల దగ్గర మొరపెట్టుచున్నాము నా తండ్రి. వాతావరణ అనుకూలత కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్న వాతావరణాన్ని నెమ్మదిలేని స్థితిలో ఉండి వర్షాలు అధిక కురవడం వలన నాయన అనేక మంది బిడ్డలు ప్రభా నా తండ్రి నాయన లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయిన వ్యవసాయాలు మొత్తం రైతులు నాయన ఎన్నో ఇబ్బందులు పడుచున్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, వాతావరణాన్ని అనుకూలపరచండి నాయన. అంచె దినాల భయంకరమైన దినాల్లో ఏ దినమును ఏ క్షణమును ఏది సంభవించిన తెలియని స్థితిలో మేము జీవిస్తున్న వారము నాయన.
కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నాయన. బలపరచండి నాయన. నీ జీవము కలిగిన వాక్కుల చేత మమ్మల్ని నాయన నింపమని కోరుచున్నాం. సహాయకుడు, సంరక్షకుడు, పోషించే తండ్రివి నీవే ఉన్నావు నా తండ్రి. దిక్కులేని వారికి, దరిద్రులకు నాయన, అనాథుల వారికి నీవే తోడుగా ఉండి నడిపిస్తున్న దేవా, జ్ఞాపకం చేసుకోండి. ఏమీ యోగ్యత లేని వారము, పాపంలో జన్మించి పాపంలో బ్రతుకుచున్న వారము నాయన. నా తండ్రి, నీ సన్నిధిలో ప్రార్థించడానికి అర్హులము కానప్పటికీ నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి నాయన, నీ సన్నిధిలో స్తుతించి ఆరాధించి కొనియాడే కృపను అనుగ్రహించినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతిరోజు నీ సన్నిధిలో అనేక ప్రార్థన విజ్ఞాపనలు, ఆరాధనలు, యాచనలు చేస్తుండగా జ్ఞాపకం చేసుకో. ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో నీ సన్నిధిలో మొరపెట్టడం మాకు నేర్పించండి. ప్రార్థన చేయటం నేర్పించండి నాయన. ప్రార్థనాత్మను అనుగ్రహించండి. పరిశుద్ధాత్మ శక్తి చేత నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో. బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు నాయన, రక్షణ కొరకు నాయన, సంఘముల కొరకు నాయన, ఆ యొక్క గ్రామాల కొరకు, జిల్లాల కొరకు, దేశవ్యాప్తంగా నాయన, ప్రపంచవ్యాప్తంగా అనేక మంది బిడ్డల కొరకు ప్రార్థనలు చేయగల కృపను అనుగ్రహించండి. ఎటు రీతిగా నువ్వు ప్రార్థనలు నడిపించబడతావు అటు రీతిగా నాయన మమ్మల్ని నడిపించమని కోరుచున్నావు. నీ పరిశుద్ధాత్మ శక్తిని తోడుగా నీడగా ఉండి మాకు నాయన తలంపులతో ఉండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ప్రతి దిక్కు విషయంలో మీరే తోడుగా తండ్రిగా ఉండి నడిపించమని కోరుచున్నాము నాయన. జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డలైతే నీ సన్నిధిలో నాయన ఉదయం నుంచి ప్రయత్నాలు చేసి వారికి నాయన సంరక్షకుడుగా తండ్రిగా ఉండి నడిపిస్తున్న వాటి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఈరోజు దూరం నైట్ నైనా దూర ప్రాంతాలకు ప్రయాణమై వెళ్ళుచున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. వారి మార్గాల్లో మీరు ఉండండి. వారికి ఉన్న ప్రతి ఒక్క అవసరతలు అక్కర్లు మీరు తీర్చి సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. తన యందు భయభక్తులు గల వారి ఎడల తన కృప నా తండ్రి నాయన కనిపెట్టు వారి యందు ప్రభు ఆనందించు ఆనందించువాడై ఉన్నాడని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. నాయన భయభక్తులు మాకు నేర్పించండి నాయన. నా తండ్రి నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించండి. అట్టి ఆనందాన్ని నీ సన్నిధి ద్వారా పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభువా. నా తండ్రి నాయన, నేను నన్ను నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్త వెతుకు వారిని నేను కనుగొనుచున్నానని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నిన్ను ప్రేమించే హృదయాలు మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నాయన ప్రేమించే వారిని ప్రేమిస్తానన్న, వెతికే వారిని నాయన నేను కనిపెడతానని మాట్లాడుచున్నది దేవా, జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ సన్నిధిలో ప్రణా నిన్ను ప్రేమించే బిడ్డలుగా, నీ ద్వారా ప్రేమించబడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవా స్తుతుల మీద ఆసీనుడా నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో నా తండ్రి. ఉపవాస ప్రార్థనలు చేస్తారు మా తండ్రి. మూడు దినాలు ప్రాణ చేసినప్పుడు ప్రభా ఆ రాజు యొక్క శాసనాన్ని మార్చగలిగిన దేవుడు ప్రభా, యూదులను రక్షించిన దేవుడు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి. మొర్దెకైను చంపాలని చూసినప్పుడు ప్రభా ప్రభా వారి ఆలోచనలు త్రిప్పి కొట్టగలిగిన దేవుడవు నీవే. ఎన్నో సమస్త కార్యాలను మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావయ్యా. దావీదు నాయన అబుషాలోము నాయన చంపాలని ప్రభా ఎంత ప్రయత్నం చేసినప్పుడు ఆ దావీదు అరణ్యములో ఉండి నాయన నీ సన్నిధిలో మొ మొరపెట్టాడయ్యా. హర్యావేషి యొక్క ఆలోచనలు ప్రభా తను వినకుండానట్లు ప్రభా ఆలోచన త్రిప్పి మార్చగలను దేవుడు నాయన. శత్రువులు సహితము మాకు వ్యతిరేకంగా రూపించబడిన ప్రతి ఆయుధమును కూడా వర్ధిల్లదని మాట్లాడుచున్న దేవుడు నాయన. మాకు వ్యతిరేకమైన ఆలోచనలు, శత్రువుల యొక్క ఆలోచనలు నాయన, మాకు వ్యతిరేక సంబంధంగా చేయాలనుకున్న ప్రతి ఒక్క ఆలోచన రాత్రి కాల సమయం సన్నిధిలో మొరపెట్టుచుండగా నిర్వీర్యం చేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో. శత్రువుల్ని ప్రేమించమన్నావు నా తండ్రి. నీ శత్రువుల ఎదుట నేను నీకు భోజనము సిద్ధపరచదనని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలయ్యా. మమ్మలను జ్ఞాపకం చేసుకొని మా శత్రువుల ఎదుట నువ్వు భోజనం సిద్ధపరచగలని దేవుడు, శత్రువుల సహితము ప్రేమించే హృదయము కలిగి జీవించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి సమస్తమును నాయన జయించే శక్తిని ఇవ్వగలిగిన దేవానికి వందనాలు. ఎక్కడ నా తండ్రి నేను మీరు ఒంటరిగా ఉన్న ఎడల నా తండ్రి అక్కడ నేను ఉంటానన్నా, సముద్ర అనుభవాల్లో ఉన్న నేను అక్కడ ఉంటానన్నా ప్రభా. నా చేయి నిన్ను విడువదన్న వాగ్దానం ప్రతి బిడ్డలలోనూ మాకు నెరవేర్పులోకి వచ్చుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన సహాయకుడ సంరక్షకుడు అయిన దేవానికి వందనాలయా నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో తండ్రి. కుమారుని ఎడల జాలిపడినట్లు యెహోవా యందు ప్రభా భయభక్తులు గల వారి ఎడల జాలిపడునని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకో. ఏ లోక తల్లిదండ్రులు మమ్మల్ని విడిచినను మాకు మమ్మలను విడువని దేవుడు ప్రభా, చేపట్టి నడిపిస్తున్న దేవుడు నాయన. మేము అలవాటుతో కూడిన భక్తి వేషధారణ కలిగిన భక్తిలో మేము జీవించకుండాను నీ సన్నిధిలో నా తండ్రి వినయము కలిగిన భక్తి మాకు నేర్పించండి. మా హృదయం అనే నా తండ్రి నాయన మురిక పట్టిన హృదయాన్ని నాయన శుద్ధి చేసుకునే వారిగా నా తండ్రి మమ్మల్ని మేము పరిశీలన చేసుకొని సరి చేసుకునే కృపను మాకు దయచే చూపు ద్వారా, మాటల ద్వారా, ఆలోచన ద్వారా, క్రియల ద్వారా చేయి ప్రతి పాపమును యేసు నామం చేత విడుదల దయచేయండి నాయన. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవా నీకు వందనాలయ్యా. నీకు సన్నిధులు అనేక ప్రార్థన విజ్ఞాపనలు ప్రతిరోజు చేస్తూ ఉండగా మమ్మల్ని జ్ఞాపకం చేసుకో. మా ప్రార్థన ఆయన అడ్డుబండలు అడ్డుగారులను తొలగించిన తల్లిదండ్రులు పితరులు చేసిన పాపదోషములు మా వడిలో నాయన మా బిడ్డల వడిలో రానివ్వకుండానట్లు మీరే సహాయకుడిగా తండ్రిగా ఉండి అవన్నీ కొట్టివేయబడిన ఆయన మా ప్రార్థనని పాదాల ధర చేరుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన ఆనాడు షులామితి అయితే నా తండ్రి నా యొక్క వరుడు ధవనవర్ణుడు రత్నవర్ణుడు అతికాంక్షణీయుడు అని ప్రభా ఎంతగానో పొగిడింది. కానీ ప్రభా నాయన మరలను వచ్చే సమయానికి ప్రభా మత్తురాలై ప్రభా నా తండ్రి లేవలేని స్థితిలో పడుకుని ఉందయ్యా. నువ్వు పలుపు సందుల్లో నుంచి చేయిపెట్టి మరీ పిలిచానని మాట్లాడుచున్నావయ్యా. కానీ మత్తురాలై ఉంది ప్రభా. మేము కూడా షులామితి వలె నా తండ్రి మత్తురాల వలె కాకుండానట్లు నాయన నాయన తన మరలా లేచి వెళ్ళి రాజు వీధుల్లో సంత వీధుల్లో అడిగినప్పుడు నువ్వెవరో నాకు తెలియదని చెప్పుచున్నావయ్యా. నా తండ్రి మేము నాయన మెలకువగలిగిన ఆత్మతో ఆరాధించే కృపను అనుగ్రహించండి నాయన. నీ రాకడ సమయం ఎలా ఉంటుందో మాకు తెలియదు నాయన. నీ బైబిల్ లేఖనాల ద్వారా అనేక సూచనలు మా కొరకు నువ్వు చెప్పి ఉన్నావు నాయన. నా తండ్రి నాయన తూర్పున నా తండ్రి ఉదయించి పడమట వెళ్ళి అస్తమించిన సూర్యునైనా మెరుపు వలె ఉంటుంది నా యొక్క రాకడని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆ తండ్రి జ్ఞాపకం చేసుకో, మెరుపు ఎంత క్షణమైతే ఉంటుందో అలాంటి క్షణములో నేను రానే ఉన్నానని మాట్లాడుచున్నా నాయన. తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన నీ పాదాల దగ్గర మొరపెట్టే ఆత్మను దయచేయండి. ఇది నివరమైన స్థలము నాయన. పరిశుద్ధమైన పరలోక రాజ్యము కొరకు నిరీక్షణ మాకు దయచే. ప్రార్థన ఎలా చేయాలో, సహవాసం ఎలా చేయాలో, నీతో ఎలా మాట్లాడాలంటే జ్ఞానాన్ని మాకు నేర్పించండి నాయన. ఉద్యోగం లేని వారి కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాము నాయన. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగాలను సిద్ధపరచండి నాయన. బాను జాబ్ విషయం మేలు చేసి నడిపించండి. ఆ బిడ్డ పట్ల కూడా నీ కృపనివ్వండి ప్రభా. ఆరోగ్యం ఇచ్చి నడిపించండి ఆయన. ఇతర దేశాల్లో జాబ్ కొరకు సిద్ధపడుచున్న బిడ్డలు యవనస్తులు నాయన అనేక మంది ఉన్నారు. ప్రణీత్ గారు ప్రభా, బంటి బాబు ప్రభా, సుమన గారు, సుమర్షిణి గారు, సన్నీ గారు ప్రభా, ఇంకా అనేక మంది యవనస్తులు ప్రభా ఇతర దేశాల్లో ఉద్యోగాల కోసం వెళ్ళిన ఆయన వారి యొక్క పరిస్థితులను నాయన కృంగిన స్థితిలో తండ్రి నాయన ఆదరణ లేని స్థితిలో ఉన్నారయ్యా. వారికి ఉద్యోగాలను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. అదే రీతిగా శాలరీలు సరిపోక సరిపోని జీతంతో ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారు చేస్తున్న ఉద్యోగంలో మెరుగైన జీవితం వారికి అనుగ్రహించండి. అధికారులకు మంచి మనసు ఇచ్చి మంచి ఇంక్రిమెంట్లు వేయటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. ప్రతి విధమైన అవసరత తీర్చండి నాయన. గృహ నిర్మాణాలు చేసుకుంటున్న బిడ్డలకు స్థలాలను సిద్ధపరచండి. లోన్లు పెట్టుకుంటే లోన్లు సిద్ధపరచండి. గృహాలు కట్టబట్టకు సహాయం దయచే. యెహోవా కట్టించని ఎడల కట్టువాడి ప్రయాసం వ్యర్థమన్నట్లు నాయన నీ కృప లేకపోతే ఎవరును నాయన గృహములు ఏర్పాటు చేసుకోలేరు కదా ప్రభా. నాయన గృహాలు ఏర్పాటు చేసుకున్న బిడ్డలకు సిద్ధపాటు దయచేయండి. ఇటు గృహాలు మీరు సిద్ధపరచండి నాయన. అదే రీతిగా నాయన నా తండ్రి జ్ఞాపకం చేసుకో వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలు వ్యాపార లోన్ల కోసము నా తండ్రి నాయన అభివృద్ధి పరుచుకోవడానికి లోన్ల కోసం సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. ప్రతి ఒక్క బిడ్డలు జ్ఞాపకం చేసుకో, వారి లోన్లు శాంక్షన్ అవటకు సహాయం తెచ్చి వ్యాపారంలో ఉన్న మెలకువలను నాయన వారికి ఉన్న లోటుపాట్లన్నీ తీర్చుకుని వారు మంచిగా వ్యాపారాలు చేసుకునే జ్ఞానాన్ని అనుగ్రహించండి నాయన. జనాల దగ్గర ఉన్న ద్రవ్యమంతయు తిరిగి తెచ్చుకొని వ్యాపారాన్ని సమకూర్చుకుని నాయన ముందుకు నడిచే జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. అనేక మంది బిడ్డలు బలహీనతలతో హాస్పిటల్లో ఉన్నారయ్యా నా తండ్రి. ఈ యొక్క సీజనల్ జ్వరాల ద్వారా నాయన బలహీనతలైన బిడ్డలు అనేక మంది ఉన్నారు నాయన. జ్ఞాపకం చేసుకోండి, హనీని జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డ కూడా ఎంతో బలహీనరాలైంది ప్రభా. సెలైన్లు అవి పెట్టి ఉన్నారు. ఆ బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి. ఆ హై ఫీవర్ నుంచి విడుదల దయచేయమని కోరుచున్నామయ్యా. తనకున్న బలహీనతను యేసునామం చేత ముట్టి స్వస్థతను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ఇంకా అనేక మంది బిడ్డలు ప్రభా హాస్పిటల్లో ఉన్నారయ్యా నా తండ్రి. బిడ్డలందరినీ ముట్టండి నాయన, స్వస్థతను అనుగ్రహించండి, ఆరోగ్యాలను ఇవ్వండి. డెంగ్యూ జ్వరాలతో, వైరల్ జ్వరాలతో, విష జ్వరాలతో ప్రభా నాయన రకరకాల జ్వరాలతో ఇబ్బందులు పడుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు నాయన. ప్రతి ఒక్క బిడ్డలను యేసునామం చేత ముట్టి స్వస్థతను అనుగ్రహించమని కోరుచున్న క్రీస్తు యేసు మహిమైశ్వర్యం చొప్పున ప్రతి బిడ్డలకు స్వస్థతను అనుగ్రహించండి. అనేక మంది బిడ్డలకు దీర్ఘకాల సంబంధ వ్యాధులతో ప్రభా బీపీలు, షుగర్లు, థైరాయిడ్, పీసీఓడి ప్రాబ్లమ్స్ నాయన, గుండె బలహీనతలు, క్యాన్సర్లు ప్రభా, రకరకాల ప్రభా మైగ్రేన్ హెడేక్స్ ప్రభా నా తండ్రి నాయన, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులతో ప్రభా అనేక బలహీనతలతో బాధపడేవారు ఉన్నారు. గ్యాస్ ట్రబుల్ ప్రభా, గ్యాస్ ట్రబుల్ తెలియకుండా వారిలో ఆందోళన పెంచి తనకేదో అవుతుందనే ఉద్దేశంతో అనేక మంది నలిగిపోతున్న స్థితిలో ఉన్నవారు ఉన్నారు. అలాంటి వారందరినీ జ్ఞాపకం చేసుకొని ముట్టండి నాయన. యేసు నామం చేత ప్రతి ఒక్క ఆందోళన, టెన్షన్ని విడుదల నుంచి వారికి విడుదలను అనుగ్రహించండి నాయన. నా తండ్రి అపవాది పెట్టి ప్రతి చిక్కుబాణముల నుంచి విడుదల దయచేయండి. శోధకుడిని జయించే కృపను అనుగ్రహించండి. ప్రతి కుటుంబంలో సంతోషము సమాధానంతో నింపబడే కుటుంబాలుగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. సంతోషము సమాధానం ఎక్కడ ఉంటుందో అక్కడ నేను ఉంటానన్నావు ప్రభా. సంతోషము సమాధానమును నాయన ప్రతి గృహంలోకి ఆహ్వానించే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచి సమాధానకర్త నీవే ఉన్నావు ప్రభా. చిన్న చిన్న కారణాలకు భార్య మధ్యన నాయన గొడవలతో ప్రభా నాయన విడిపోవచ్చు కుటుంబానికి నాయన చిన్న భిన్నము చేస్తూ బిడ్డల హృదయాలను గాయపరుస్తున్న తల్లిదండ్రులు అనేక మంది ఉన్నారు నా తండ్రి. వారి వివాహ వ్యవస్థలో వారిని వారు కాపాడుకుని నాయన తన బిడ్డలను ఎలా ముందుకు నడిపించుకోగలగాలో నాయన భార్యాభర్తలిద్దరికి ఏక మనసు కలిగి ఏకాత్మ కలిగి నిన్ను ఆరాధించి వారిని వారు అర్థం చేసుకునే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన, చిన్న వయసు నుంచి బిడ్డలను నీ దయలో నీ ప్రేమలో పెంచే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు మాకును అనుగ్రహించండి. నీ సన్నిధిలో ఎలా ప్రార్థన చేయాలో, ఎలా ముందుకు నడిపించుకోవాలో కావలసిన జ్ఞానమును ఏదే ఉన్నదో ప్రభా నా తండ్రి, అటు యొక్క విశ్వాసాన్ని బలపరిచే ఆత్మను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఏది కావాలన్నను వారిని సన్నిధులు అడిగి దీవెనలు పొందుకునే కృపను మా బిడ్డలకు అనుగ్రహించండి నాయన. నీ మందిరములో ఒక దినము గడుపుట కంటే వెయ్యి దినముల కంటే శ్రేష్టమన్న కుటుంబాలుగా నీ సన్నిధికి వచ్చి నీ సన్నిధిలో ఉండే ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని ప్రతి కుటుంబాలు పొందుకునే కృపను అనుగ్రహించండి. కొన్ని కుటుంబాలతో భార్య వస్తే భర్త రాక, భర్త వస్తే భార్య రాక, బిడ్డలు రాక నా తండ్రి కుటుంబాలు అనేక మంది బిడ్డలు ప్రభా నీ సన్నిధిలో విలపిస్తున్న వారు ఉన్నారయ్యా. కుటుంబాలుగా నిన్ను ఆరాధించి యెహోవాను ప్రభా, నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవించినట్లుగా అట్ట రీతిగా ప్రభా యెహోషువ తరము వంటి తరములు మా యొక్క నా తండ్రి తరము ఉండలాగున జ్ఞాపకం చేసుకొని క్రీస్తు మహిమేశ్వర్యం చొప్పున ప్రతి ఒక్క బిడ్డలను ఆశీర్వదించండి నాయన. మీరే తోడుగా తండ్రిగా నడిపించండి. రాత్రికాల సమయంలో నాయన మరొకసారి జ్ఞాపకం చేసుకో, బలహీనతల నుంచి మరొక్కసారి ప్రతి ఒక్క బిడ్డను ముట్టి రాత్రికాల సమయంలో ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ వారి కడకల చుట్టూ నీ దేవదూతల కంచి వేసి వేకుజాములేసిన స్తుతించి కనపరిచే కృపను దయచేయండి. రాత్రిపూట్ల ప్రశాంతమైన నిద్రను వాతావరణాన్ని అనుకూలపరిచిన నాయన మీరే సహాయకుడిగా, తండ్రిగా, సంరక్షకుడిగా ప్రతి కుటుంబం చుట్టూ ఉండి నడిపించండి. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడలు లేకున్నట్లు మాతో పాటు ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలు, మా కుటుంబాలు, మా బంధువులు, మా రక్త సంబంధికులు జ్ఞాపకం చేసుకుని వారి కుటుంబాల చుట్టూ కూడా మీరే నీ దయగల రెక్కల కింద ఉంచి నడిపించే సహాయం దయచేయమని త్వరలో రానయ్య యేసు అతి పరిశుద్ధ నామమున మీకు బ్రతులను అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం కలుగును. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.